Hi hello welcome to J S R media. Heat ఎక్కిన నామినేషన్స్, కామన్స్ వర్సెస్ సెలబ్రిటీస్, హరీష్ పై thanuja fire. Bigg Boss season nine elimination జరిగిపోయింది. కొరియోగ్రాఫర్ షష్ఠి వర్మ హౌస్ నుంచి బయటకు వచ్చేసింది. ఇక ఇప్పుడు రెండో వారం నామినేషన్స్ ప్రక్రియ స్టార్ట్ అయ్యింది. ఇందులో భాగంగా ప్రతి ఇంటి సభ్యుడికి ఇద్దరు సభ్యులను నామినేట్ చేసే హక్కు ఉంటుంది అన్నారు బిగ్ బాస్. మీరు ఇంట్లో ఉండేందుకు అర్హత లేదని భావించిన ఇద్దరు సభ్యులను తగిన కారణాలు స్పష్టంగా చెప్పి నామినేట్ చేసి వారి ముఖానికి రెడ్ పెయింట్ పుయ్యాల్సి ఉంటుందని చెప్పారు. కెప్టెన్ సంజనను ఎవరూ నామినేట్ చేయడానికి వీల్లేదని చెప్పాడు బిగ్ బాస్. ఆ తరువాత నామినేషన్ ప్రక్రియను తనుజ గౌడతో స్టార్ట్ చేశారు. ముందుగా తనుజ తన ఫస్ట్ నామినేషన్ హరిత హరీష్ అంటూ చెప్పుకొచ్చింది. లాస్ట్ వీక్ అతడి బిహేవ్ నాకు నచ్చలేదు, ఆయన నా బిహేవ్ గురించి మాట్లాడారు. అది ఫస్ట్. ఎవరో ఏంటో ఎవరికి తెలియదు, కానీ ఆ రోజు చెయ్యి చూపించి బిహేవ్ అది చెయ్యడం ఇది చెయ్యడం చాలా మాటలు అనేశారు. అందుకే నామినేట్ చేస్తున్నట్లు తెలిపింది తనుజ. ఇక తనుజ మాటలకు హరీష్ రియాక్ట్ అవుతూ గట్టిగానే డిఫెన్స్ చేసుకున్నాడు. మొదటి రోజు కుకింగ్ వచ్చినప్పుడు ప్రియా తినాలనుకున్నప్పుడు మీకు ఫుడ్ వచ్చింది, రైస్ ఉంటే ఫ్రైడ్ రైస్ చేయించుకోవచ్చని తినేదాన్ని అంది ప్రియా. కానీ మళ్ళీ ఆమ్లెట్ వేసుకొని తింది అని హరీష్ చెప్పడంతో నేనే తినమని ఫోర్స్ చేశానని చెప్పింది తనుజ. ఆ నెక్స్ట్ డే బ్రేక్ఫాస్ట్ సమయంలో మీ ఫేస్ చాలా చిరాకుగా అసహనం కనిపించింది, అది నాకు నచ్చలేదని అన్నాడు హరీష్. నాకు ఇరవై నాలుగు గంటలు నవ్వుతూ ఉండటం రాదు, మీరు ఒక్క మాట తీసుకోలేక అందరినీ వదిలేసి మూల కూర్చున్నారు. నేను రియల్ లైఫ్లోనూ నా ఫ్యామిలీతో కూడా కలవను, నా రూమ్లో ఉంటాను అంటూ తనుజ ఫైర్ అయ్యింది. ఇప్పుడు యాక్షన్ మీ నుంచి స్టార్ట్ అయ్యింది, రెండు రోజులు నా రియాక్షన్ అది నా నుంచి స్టార్ట్ అవ్వలేదు అన్నాడు హరీష్. ఇక ఇద్దరి మధ్య హీట్ ఆర్గ్యుమెంట్ జరిగింది. హే వినండి నా నామినేషన్ అంటూ హరీష్ పై ఫైర్ అయ్యింది తనుజ. ఆ తరువాత తన రెండో నామినేషన్ ఫ్లోరా షైనీని చేసింది. ఆ తరువాత మర్యాద మనీష్ తన నామినేషన్ను ముందుగా భరణిని చేస్తూ రీజన్స్ చెప్పాడు. ఆ తరువాత రీతు చౌదరిని నామినేట్ చేశాడు. రూల్స్ అన్నీ తెలిసే బ్రేక్ చేస్తున్నారని, అందుకే గొడవలు అయ్యాయని అన్నారు మర్యాద మనీష్. ఇక రీతు సైతం గట్టిగానే డిఫెన్స్ చేసుకుంది.